ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం నరేంద్రపురం గ్రామం నుంచి అండి. గత ఇలా మేము వెంకన్నబాబు దర్శనానికి ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా వెళ్తా ఉన్నామండి. ఇలా ఇప్పుడు ఇంత ముందుకు ఒక ఐదుగురితో మొదలైందండి ఇది ఇలా ఈ యాత్ర. అటువంటిది మన ప్రగడ అంకాల కాపు గారు, మా ఇంకా ఇంకొక ఆయన ఉన్నారు అబ్బుల్ గారు, వాళ్ళతో మొదలైన యాత్ర క్రమేణా అలా పెరుగుతూ పెరుగుతూ ఇలా ఇప్పుడు సుమారు ఐదు వందల మంది దాకా అయిందండి. ఇది అలా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మన సనాతన ధర్మం, హిందూ ధర్మ ప్రచారం చేసుకుంటూనే మనం వెళ్ళాలండి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. దానికోసమని ఈ ఇలా ఈ యాత్ర చేస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం ఇలా జరుగుతూనే ఉంటుందండి. ఈ రోజున వంద మంది, రెండు వందల మంది, అలా ఐదు వందల మంది అలా పెరుగుతూనే ఉంటారు. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, అలా జరుగుతూనే ఉంటుందండి సార్. అది రాష్ట్రం బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలు ఉండాలి, రైతులందరూ బాగుండాలండి. అదండి తొమ్మిది నెల తొమ్మిది తారీఖున మొదలయ్యేది. ఈసారి కొంచెం ఒక నాలుగు రోజులు లేట్గా పదకొండు తారీఖున ఈసారి మొదలెట్టడం జరిగింది. అలా జరుగుతా అలా ఈసారి ఏడు రోజులు యాత్రల గోవిందనామస్మరణ చేసుకుంటూ అలా వెళ్తా జరుగుతుందండి. మేమందరికీ కోరుకున్నది ఒకటే, మా యాత్రలు అందరూ కూడా ఒకటి, మమ్మల్ని చూసి మాకు ఏ చేయకపోయినా మమ్మల్ని చూసి ఇంకొక పది మంది ఇన్స్పైర్ అయ్యి మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ అందరూ కలిసికట్టుగా ఉండాలనే కోరుకున్నదండి. దయచేసి తిరుమల ఆ వెంకటబాబు దర్శనం ఇంకొకటి, మేము ఇంతమంది ఎలా వస్తున్నాం, ఇంతవరకు మాకు అంటూ మామూలుగా ఎవరి దర్శనం వాళ్ళు వెళ్ళిపోయాం. దయచేసి టీటీడీ వాళ్ళకి అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మాకంటూ ఒక చిన్న స్పెషల్ దర్శనం, ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేస్తారని చెప్పి మేము అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. ఏడుకొండలవాడా వెంకటరమణ!
మాది వెల్డింగ్ షాపు, అలా వ్యవసాయం కూడా చేస్తాను మేము. ఆ పొలాలు అవి బాగా పండాలని, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని. నాకు ఓ రెండు సంవత్సరాల దాకా పిల్లలు లేరండి పెళ్ళి అయ్యాక. ఆ పిల్లలు పుడితే వస్తాను. కావాలి పిల్లలు పుట్టారండి. అప్పటి నుంచి అది మూడో సంవత్సరం నుండి వెళ్తాం. కావాలి పిల్లలు పుట్టారు, వెళ్తున్నానండి.
ఎన్ని రో- ఎన్ని రోజులు పడుతుంది ఇక్కడ నుంచి వెళ్ళడానికి?
ఇది పది సంవత్సరం అయితే నాలుగు రోజులకి ఐదు రోజులకి వెళ్ళిపోయాం. ఈ సంవత్సరం ఏడు రోజులు అండి.
ఏం చేత పెంచారు?
అంటే కొంతమంది పెద్దోళ్ళు తొక్కలేకపోతున్నారని ఈ సంవత్సరం కొంత జాగ్రత్తగా వెళ్దామని పెంచారు.
నైట్ హాల్ట్లు అది రాత్రులు వచ్చిన
తీసుకుని వెళ్దామని పెంచారు.
ఎన్ని కిలోమీటర్లు వస్తాయి ఇక్కడికి?
ఇక్కడికి ఎంత వస్తుంది? తిరుపతి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఆరు వందల చిల్లర వస్తుంది.
పేరు?
రాంబాబు అండి నా పేరు.
ఇంటి పేరు?
తంబాబతులు రాంబాబు అండి. నరేంద్రపురం వెల్డింగ్ షాప్ అండి.
ఏం షాపు?
Welding welding shop.
welding షాపా?
వస్తుంది.
నా పేరు ప్రగడ రామచంద్రరావు అండి. మా నరేంద్రపురం గ్రామం, రాజనగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. మరి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనార్థం గత ఇరవై సంవత్సరాలుగా నరేంద్రపురం గ్రామం నుంచి తిరుమల తిరుపతి సైకిల్ యాత్ర ప్రారంభించడం జరిగిందండి. మరి మా పూర్వీకులు, మా పెద్దలు వారు మరి దేశం అంతా క్షేమంగా ఉండాలి, రాష్ట్రం అంతా క్షేమంగా ఉండాలి, ప్రపంచం అంతా క్షేమంగా ఉండాలని ఉద్దేశంతో పాడి పశువులు, పంట పొలాలన్నీ ఈ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఒక ఉద్దేశంతో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో తారీఖున మరి తిరుమల తిరుపతి సైకిల్ యాత్ర వెళ్ళడం జరుగుతుందండి. ఈ యాత్ర నరేంద్రపురం గ్రామంలో ప్రారంభమై ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా దాటుకుంటూ తిరుపతి చేరుకుంటామండి సైకిల్ మీద. మళ్ళీ అక్కడ మరి తిరుపతిలో కూడా మరి అక్కడ మాకు దర్శనార్థమై టీటీడీ వారు కూడా మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా టీటీడీ వారిని కోరుకుంటున్నామండి. మరి ఇందులో పెద్దవారు కూడా ఉన్నారండి. వారు గత ఇరవై సంవత్సరాలుగా వెళ్తున్నవారు. ఈ యాత్ర ఇరవై సంవత్సరాల క్రితం ఏ విధంగా అయితే ప్రారంభమైందో ఈ రోజుల్లో కూడా అదే విధంగా ఈ యాత్ర శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గోవిందనామ స్మరణతో స్మరించుకుంటూ యాత్ర ముందుకి సాగడం జరుగుతుందండి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మమ్మల్ని అందరినీ నడిపించాలని, ప్రజలందరికీ సుఖ సంతోషాలు కలగజేయాలని కోరుకుంటున్నామండి.
నరేంద్రపురం గ్రామం నుంచి ఐదుగురితో మొదలైన తిరుపతి యాత్ర ఐదుగురు ఐదు వందల మంది దాకా వెళ్ళే దాకా వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు ఇంటి నుంచి అలాగే ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి అలా బయలుదేరుతున్నారండి. ఆ వెంకన్న బాబు సేవ చేసుకుంటా గ్రామాలన్నీ బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని, నరేంద్రపురం ప్రజలు అందరూ క్షేమంగా ఉండాలని, మొత్తం గ్రామంలో అందరూ బాగుండాలని ఇలా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి యాత్ర అండి. ఇది సైకిల్ మీద దొరుకుతారండి. ప్రతి సంవత్సరం ఐదు ఐదు రోజులు పెట్టారు ప్రోగ్రాం.
ఈ కూడా ఏ తగ్గేది
సంవత్సరం ఏడు రోజులు రెండు రోజులు పెంచారండి. అందరూ క్షేమంగా వెళ్ళి రావాలని
ఏ కిలోమీటర్లు నడుస్తారు
రోజుకి
వందదో నూట
వంద కోళ్ళు అంటే ఇప్పుడు యాభై కిలోమీటర్లు తగ్గించారండి. కొంత తేడా ఇబ్బంది ఉందని కొంత యాభై కిలోమీటర్లు రోజులకి రోజుకి యాభై కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేస్తున్నారండి. అందరూ వెంకన్న బాబు ఇప్పటి నుంచో ఇంచుమించు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
కూడా కూడా ఏ తగ్గేది ఎంత?
నా పేరు తంగేడు ముత్యం నరసింహ, క్యాంప్ సర్పంచ్.
అందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం నరేంద్రపురం గ్రామం, అలాగే ఆ చుట్టుపక్కల గ్రామస్తులు కూడా అందరూ కలిపి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి తిరుపతి తిరుపతి అయితే పెద్ద తిరుపతి వీళ్ళ సైకిల్ మీద ఏడు రోజులు ప్రయాణం చేస్తూ వెళ్ళడం జరుగుతుంది. ఇది ఇరవై తొమ్మిదో సంవత్సరం ఇది. వీళ్ళు క్షేమంగా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మళ్ళీ క్షేమంగా ఇంటికి రావాలని మేమందరం కూడా ఇక్కడ.
కోరుకుంటూ జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులందరం కూడా వీళ్ళని అందరూ జాగ్రత్తగా జెండా ఊపి పంపించడం అయితే జరుగుతుంది స్వామిని దర్శించుకోవడానికి. తప్పకుండా వీళ్ళందరూ కూడా ఎన్డీఏ కూటమిలో మాకు ఎంతగానో సహాయం చేసి మా పార్టీ రావాలనేసి ఎంతో కృషితో కూడా వీళ్ళందరూ చేయడం జరుగుతుంది. ఈ యాత్ర అనేది ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎప్పుడో ప్రగడ ప్రగడ అంకాల గారు అనే ఆయన ఈ కార్యక్రమాన్ని అయితే తలపెట్టడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా వీళ్ళైతే వెళ్ళడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ ఉన్న గ్రామాలు, రైతులు, పిల్లపాపలు అందరూ చల్లగా ఉండాలి, ఈ నియోజకవర్గమే కాకుండా ప్రపంచం అంతా చల్లగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయితే వీళ్ళు తలపెట్టడం జరిగింది. ఈ ఏడు రోజుల ప్రయాణంలో దేవుడు అన్ని విధాలుగా వీళ్ళు సహకరించి, వాతావరణం సహకరించి, వీళ్ళకి అన్ని విధాలా సహకరించి వీళ్ళు సుఖంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.